Welcome to our channel. కుజ మహాదశతో ఈ రాశుల వారికి రాబోయే 7 ఏళ్లు మట్టిని పట్టుకున్న బంగారం అన్నట్లుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచరిస్తూనే ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. ఇదే సమయంలో కొన్ని అద్భుతమైన యోగాలు కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. లగ్జరీ జీవితానికి మారుపేరైన కుజుడు విలాసవంతమైన జీవితానికి శక్తికి ప్రతీక. కుజుడు అన్ని రంగాల్లో అత్యంత శక్తివంతమైన గ్రహంగా పేరు తెచ్చుకుంది. కుజ మహాదశ కారణంగా కొన్ని రాశుల వారికి అరుదైనటువంటి ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే 7 ఏళ్లు ఈ రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలను చూడబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అరుదైనటువంటి యోగాలతో వీరికి భవిష్యత్తు అద్భుతంగా ఉంది. మేషరాశి వారు ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క కుజుడు అనుగ్రహం వలన పనులన్నీ సజావుగా సాగుతాయి. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో అత్యంత సఖ్యత మేల్కొంటారు. జీవితంలో ప్రతిదీ శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక సంక్షోభం నుంచి త్వరగా బయటపడతారు. మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయమని చెప్పుకోవచ్చు. ఏది పట్టుకున్న బంగారం అన్నట్టుగా ఉండబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులకు చెప్పాలంటే ఉద్యోగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కెరీర్లో కూడా మెరుగైన సమయాన్ని మీరు చూస్తారు. సాధారణంగానే మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా అధిక రెట్లు ఫలితాలు వస్తాయి. కెరీర్ మరియు సంపాదనలో ఒక మంచి మార్పును చూస్తారు. మీ యొక్క ఆలోచనలు, ప్రణాళికలు కూడా చాలా అద్భుతంగానే పనిచేస్తాయి. మీరు మంచి ఫలితాలను అనుభవించబోతూ ఉన్నారు. వృత్తిలో కానీ నివాస స్థలంలో కానీ మార్పు ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఒత్తిడి అంతా తొలగిపోతుంది. మీరు గత రోజుల కంటే కూడా పని భారాన్ని తగ్గించుకుంటారు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చడమే కాదు, కొద్దిగా శ్రమ పడితే ఫలితం మీదే అవుతుంది. కుటుంబ పరంగా కూడా మంచి అవకాశాలు చూస్తారు. అనుకూలమైన ఫలితాలు చూడబోతూ ఉన్నారు. ప్రతి రంగంలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నివాస స్థలంలో కూడా ఎన్నో మార్పులు రావటానికి అద్భుతమైనటువంటి మార్పులు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. ఎలాంటి పెద్ద అనారోగ్య సమస్యలు తలెత్తవు. ముఖ్యంగా అనేక గ్రహాల యొక్క సంచారం, రాహు సంచారం అనుకూలంగా ఉంటాయి. ద్వితీయార్థంలో ఊపిరితిత్తులు, పొట్టకు సంబంధించిన చిన్న సమస్యలు రావచ్చు. కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో సరైన సమయము. తమ వ్యాపారంలో సాధారణ పెరుగుదలను చూస్తారు. వ్యాపారంలో మీ భాగస్వామి సహకారంతో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయము. విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సూర్య గోచారం వచ్చే సమస్యలు తొలగించడానికి ఆదిత్య హృదయం పఠించడము, సూర్య నమస్కారాలు చేయడం మంచిది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. రాబోయే 7 సంవత్సరాలు అద్భుతంగా ఉండబోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి కష్టాలు తెరచేరవు. ముఖ్యంగా కుజుడి అనుగ్రహం వల్ల ఏ నిర్ణయం ఆలోచించి తీసుకుంటే ప్రతిదీ కూడా కలిసి రాబోతూ ఉంది. వృశ్చిక రాశి వారికి ప్రతి పనులను కూడా విజయం మీ చెంత ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే 7 ఏళ్లు ఇంతటి అదృష్టం మీకు తప్పకుండా ఉంటుంది. కుజ మహాదశ కారణంగా ఇంతటి అదృష్టం దక్కబోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అద్భుతంగా కెరీర్లో ఉంటుంది. కెరీర్ పరంగా మీరు సరైన సమయాన్ని చూస్తారు. మీ కెరీర్లో మీ ప్రమోషన్లు మీరు మెరుగైన స్థితిని చూస్తారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, కొత్త ఉద్యోగ మార్పులు ప్రయత్నించే వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క రంగంలో ప్రశంసలు, గుర్తింపు పొందుతారు. మీరు చేసేటటువంటి పనులు అద్భుతమైనటువంటి మార్పులను ఇస్తుంది. మీ నిజాయితీ మీ పై అధికారుల నచ్చడం వల్ల భవిష్యత్తులో ఉద్యోగాల అభివృద్ధి మరింత సులువవుతుంది. కుజుని గోచారం అనుకూలంగా ఉండడం వలన మాట విషయంలో అనేక పనిని పూర్తి చేయాలని తొందరపడుతూ తప్పులు చేయకండి. ఆర్థిక పరిస్థితి సరైన సమయంగా ఉంటుంది. ఆదాయంలో అభివృద్ధిని చూస్తారు. మీ పెట్టుబడులు ఆశించిన దానికంటే ఎక్కువగా లాభాలను తీసుకువస్తాయి. భూములు ఆస్తిని కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తున్న వారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. పెట్టుబడికి ఇది మంచి నెల. ముఖ్యంగా రాబోయే రోజులు 7 సంవత్సరాలు మీకు అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా సరైన సమయము. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామి, పిల్లల నుంచి మంచి సహకారం లభిస్తుంది. మీ జీవిత భాగస్వామికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. కొన్నిసార్లు అతి చనువు లేదా అధికారం చూపించడం కారణం మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టే అవకాశం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. వ్యాపారంలో మంచి అద్భుతంగా కలిసి వస్తుంది. ఎన్నో మార్పులను చూస్తారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. కుజుల దయ వల్ల సింహరాశి వారి జీవితంలో కూడా కొన్ని కష్టమైన రోజులు ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు మీ కోపాన్ని కాస్త తగ్గించుకుంటే ఈ సమయంలో మిమ్మల్ని ఎవరూ అధిగమించలేరు. ఏ పని చేసినా విజయం తప్పదు. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీదే పై చేయి అవుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోపోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలను కూడా పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పని మీదే పై చేయి కావడానికి ఇది సరైనటువంటి సమయము. రాబోయే 7 ఏళ్ళు మీకు ఈ యొక్క అదృష్టం అద్భుతంగానే కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి కెరీర్ పరంగా ముందడుగు వేస్తారు. పై అధికారులు మరియు సహోద్యోగులు కెరీర్ పరంగా మీకు సహాయం చేస్తారు. మీరు పని మరియు మాట్లాడే సరైన ధోరణి కలిగి ఉంటారు. మీ సహోద్యోగులతో మీ పై అధికారుల సమస్యలు తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా పై అధికారులతో వాదించడం కూడా మానుకోండి. కుటుంబ జీవితం పరంగా ఏవైతే తప్పులు చేస్తారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ అబద్ధాలు, తగాదాలు అన్నీ తొలగిపోతాయి. ఎవరితోనూ వాదించకండి. ఎందుకంటే అది మీపై వ్యతిరేక ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి. తక్కువ మాట్లాడండి, ప్రయత్నించండి. మీ పిల్లలు వారి వారి యొక్క రంగాల్లో రాణిస్తారు. సమస్యలు వచ్చినప్పటికీ కూడా తోబుట్టువుల యొక్క సహాయ సహకారంతో వాటి నుంచి బయటపడతారు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. సింహరాశి వారికి ఆరోగ్యం పరంగా బాగుంటుంది. మీ కంటి లేదా గొంతు ఇన్ఫెక్షన్ బాధపడే అవకాశం ఉంటుంది. వేడి చేసే ఆహార పదార్థాలు తీసుకోకపోవడమే మంచిది. అలాగే తగినంత విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్య సమస్య నుంచి బయటపడతారు. విద్యార్థులు చదువుపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జన్మరాశిలో సూర్యుని యొక్క గోచారం వల్ల ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది. కుజగ్రహం యొక్క అనుకూలం వల్ల అన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. కుజుని గోచారం మరియు కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల రాసే పరీక్షలు ఉత్తీర్ణత సాధిస్తారు. సూర్యగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించడానికి ఆదిత్య హృదయం పఠించడము, సూర్య నమస్కారం చేయటం వల్ల ఇంకెన్నెన్నో అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. జీవితంలో అన్ని సంతోషాలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి జీవితంలో అన్ని సంతోషాలు కలుగుతాయి. రాశి వారి కుజుడి అనుగ్రహం వల్ల ఆర్థికంగా దృఢంగా ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో విజయ శిఖరాన్ని ఎగరవేయబోతూ ఉన్నారు. ఏది చేస్తే అది మీ చేయి దాటకంటా మీరు అనుగ్రహాన్ని పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతూ ఉంది. కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి ఇది ఒక అనువైనటువంటి సమయము. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఆరోగ్య కమ్యూనికేషన్, మీ ఇతరులతో కమ్యూనికేషన్ ద్వారా మీరు ఎన్నో విజయాలను సాధిస్తారు. వ్యాపారవేత్తలకు కూడా ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క గోచారము రాబోయే 7 ఏళ్లు మీకు విపరీతమైనటువంటి ఫలితాలను, యోగాలను ఇస్తూ ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీలో ఎదుగుదల ఉంటుంది. చరాస్తులు కొనే అవకాశం ఉంది. ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా తర్వాత విజయం మాత్రం మీదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది అద్భుత సమయము. ధనుసు రాశి వారికి ఊహించినటువంటి రీతిలో కుజ మహాదశ కారణంగా విపరీతమైనటువంటి యోగాలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయం. ఆర్థికంగా అనారోగ్యపరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంది. మీనరాశి వారికి కూడా రాబోయే 7 ఏళ్ళు అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సాధారణంగా వీళ్ళు స్వతహాగా మొండి స్వభావం కలిగి ఉంటారు. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా అవన్నింటినీ కూడా అధిగమించి ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండబోతుంది.